కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారి అల్లుడు గారి సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలు, వాటి జయ అపజయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అల్లుడు గారు జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైంది. మోహన్ బాబు శోభనా గారు జంటగా నటించిన ఈ సినిమా సూపర్ హిట్ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకి పోటీగా వచ్చిన సినిమాల గురించి తెలుసుకుందాం. ప్రేమ పావురాలు, ఇది హిందీ డబ్బింగ్ సినిమా. జూలై ఆరు పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది. సల్మాన్ ఖాన్, భాగ్యశ్రీ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా దేశవ్యాప్తంగా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. బాలకృష్ణ గారి ముద్దుల మేనల్లుడు జూలై ఏడు పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది. బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్లో వచ్చి యావరేజ్ విజయాన్ని సొంతం చేసుకుంది. అలాగే సుమన్ రాధా కాంబినేషన్లో వచ్చిన ఖైదీ దాదా జూలై పదమూడు పంతొమ్మిది వందల తొంభైలో వచ్చి యావరేజ్గా నిలిచింది. ఇక విప్లవ వీరుడు ఆర్ నారాయణమూర్తి గారి అడవి దివిటీలు జూలై ఇరవై పంతొమ్మిది వందల తొంభైలో వచ్చి హిట్ టాక్ తెచ్చుకుంది. ఆఖరిగా రాజేంద్ర ప్రసాద్ నిరోషా జంటగా నటించిన మహాజనులకి మరదల పిల్ల సినిమా జూలై ఇరవై పంతొమ్మిది వందల తొంభైలో వచ్చి యావరేజ్గా నిలిచింది.